గ్రేటర్ హైదరాబాద్ ప్రజలు ఎవరు ఎన్ని చెప్పినా మా KCR మాకు కావాలి, ఆయననే ముఖ్యమంత్రిగా ఉండాలి అని ఒక్క సీటు కూడా Congress కి ఇవ్వకుండా ఒకే ఒక్క సీటు బీజేపీకి ఇచ్చి మరి అఖండమైన మెజారిటీనిచ్చి మీరు అద్భుతమైన తీర్పునిచ్చినారు. ఎవరెవరైతే KCR గారు ఉన్నప్పుడే బాగుండే, ఇప్పుడు బాగా లేదు, KCR ఉన్నప్పుడే బాగుండే అనేటోళ్ళు చేయి లావట్టండి. KCR ఉన్నప్పుడే బాగుండేనా? పక్కానా? అనుమానం ఏం లేదా? ఒకసారి గట్టిగా లావట్టండి. మరి మీకు మంచి ఉపాయం చెప్తా, మంచి ఉపాయం చెప్తా. మీరు ఎవరిని తిట్టే పని లేదు, ఎవరితోనూ కొట్లాడే పని లేదు, ఎవరితోనూ పంచాయతీ పెట్టుకునే పని లేదు, ఎవరితోనూ గొడవ పెట్టుకునే పని లేదు. మీరు చేయవలసిందల్లా ఒకటే, పదమూడు మే నాడు కాసాని జ్ఞానేశ్వర్ గారి కారు గుర్తు మీద ఓటు వేసి పది పన్నెండు ఎంపీ సీట్లు మాకు అప్పచెప్పండి. ఆరు నెలల లోపల తిరిగి KCR గారు ఈ రాష్ట్ర రాజకీయాన్ని శాసించే పరిస్థితి వస్తది. నేను అంతకంటే ఎక్కువ చెప్పను. నోటికొచ్చిన హామీలు ఇచ్చి అలవిగాని మాటలు చెప్పి అలా అధికారంలోకి వచ్చింది. ఫ్రీ బస్ అన్నారు, తులం బంగారం ఇస్తామన్నారు, నెలకు రెండు వేల ఐదు వందలు, పెద్ద మనుషులుంటే నాలుగు వేలు, ఆడపిల్లలకు స్కూటీలు. వచ్చినాయా ఇవన్నీ? వచ్చినాయా? వచ్చినాయా రాలేదా? అస్సలు రాలేదు కదా. మరి Congress పార్టీకి కర్రు కాల్చి వాత పెట్టాలనా వద్దా? బరాబర్ పెట్టాలి. అట్లయితేనే పిచ్చవాగుడు వాగుతున్న రేవంత్ రెడ్డికి బుద్ధి వస్తది. అదేవిధంగా మరొక పార్టీ భారతీయ జనతా పార్టీ పదేళ్ల నుంచి కథలు చెప్తూ నడిపిస్తా ఉన్నాడు బడాబాయ్. ఏం చెప్తున్నాడు? భాయియో బహనో మిత్రో, ఆప్ సబ్ లోగ్ జన్ ధన్ ఖాతా ఖోలో, మే ధన్ ధన్ పంద్రా లాఖ్ డాల్ దేతా హూం అన్నాడా? పడ్డాయా పంద్రా లాఖు? ఎవడికి రాలేదు దేశంలో. పంద్రా లాఖ్ రాలేదు. రెండు కోట్ల ఉద్యోగాలు అన్నాడు, అది రాలేదు. బుల్లెట్ రైళ్ళు అన్నాడు, రైళ్లు రాలేదు. రైతు ఆదాయం డబల్ అన్నాడు, ఏది రాలేదు. ముఖ్యంగా హైదరాబాద్ లో ఉండే మా అన్నదమ్ములు ఆడబిడ్డలను ఒకటే కొడతా ఉన్నా, నమో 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 అంటే ఏందో తెలుసా మీకు? నమో అంటే ఏందో తెలుసా? నరేంద్ర మోడీ కాదు. నమో అంటే నమ్మిచ్చి మోసం చేసేవాడు. ఏం చేసినాడు నరేంద్ర మోడీ? రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై నాలుగు వరకు పదేళ్ల పాటు మన హైదరాబాద్ నగరానికి ఒక్క రూపాయి సాయం చేయలేదు. ఇక్కడ శేర్లింగంపల్లి కాన్స్టిట్యున్సీలో మీ ఎమ్మెల్యే గారు గాంధీ గారి నేతృత్వంలో మొత్తం హైదరాబాద్ లో ఎక్కడా లేనన్ని ఫ్లైఓవర్లు, ఎక్కడా లేనన్ని ఫ్లైఓవర్లు మీ దగ్గరే మీ ఎమ్మెల్యే గారి వల్ల కట్టుకున్నాం. అదేవిధంగా హైదరాబాద్ లో ఎక్కడా లేనన్ని IT కంపెనీలు మీ శేర్లింగంపల్లిలో ఉన్నాయి. నేను అడిగిన మోడీ గారిని, అయ్యా మోడీ గారు, మా దగ్గర ఐటీఐఆర్ మంజూరైంది ఇదివరకు, దాన్ని దయచేసి శాంక్షన్ చేసి కొన్ని డబ్బులు ఇవ్వండి అని అడిగిన ఒక్క రూపాయి సాయం చేయలేదు. హైదరాబాద్కు వరదలు వస్తే మూసీకి రూపాయి సాయం చేయడు. మెట్రోని విస్తరిస్తామంటే రూపాయి సాయం చేయడు. ఉద్యోగాలు తెద్దాం, పరిశ్రమలు తెచ్చుకుందామంటే సహాయం చేయడు. మరి ఎందుకు మనం నరేంద్ర మోడీ కోటేయాలా? రేవంత్ రెడ్డి आज वो राहुल गांधी के नक्शे कदमों पे नहीं चल रहा है, वो पूरी तरह से मोदी साहब के लाइन में चल रहा है। आप देखिए एक मिनट, ఇవాళ రాహుల్ గాంధీ రాహుల్ గాంధీ గారి లైన్లో రేవంత్ రెడ్డి లేడు, మోడీ గారి లైన్లో నడుస్తున్నాడు. ఏమైందిరా అయ్యా నీకు? రాహుల్ గాంధీ లైన్లో లేడు, ఆయన మొత్తం మొత్తం మోడీ గారి లైన్లో నడుస్తున్నాడు రేవంత్ రెడ్డి. జరా జరావు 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 జరావు. మీ అందరికీ నేను చేసే విజ్ఞప్తి ఒకటే, వాళ్ళ గ్యారంటీలు తులం బంగారం రాదు, తులం బంగారం కాదు. రేవంత్ రెడ్డిని నమ్ముకుంటే తులం ఇనుము కూడా రాదు మీకు. అదే విధంగా నాలుగు వేలు కాదు కదా, నాలుగు వందలు కూడా ఇయ్యడు. రెండు వేల ఐదు వందలు అన్నాడు, ఉన్న ఐదు వందలు ఇస్తే అదే గొప్ప విషయం. నా విజ్ఞప్తి మీ అందరితో ఒకటే, మే పదమూడు నాడు కాసాని జ్ఞానేశ్వర్ గారి కారు గుర్తు మీద ఓటేసి దయచేసి గెలిపించండి. బ్రహ్మాండంగా మీ ఎమ్మెల్యే గారు గొప్పగా పనిచేస్తా ఉన్నారు శేర్లింగంపల్లిలో. ఆయనకి ఆయనకు ఒక జోడీదారిని ఇవ్వండి. ఎమ్మెల్యే గారికి ఎంపీ గారి రూపంలో, జ్ఞానేశ్వర్ గారి రూపంలో ఒక జోడీదారిని ఇవ్వండి. వీళ్ళిద్దరికి తోడుగా నేనుంటాను. మీరు పది పన్నెండు ఎంపీ సీట్లు గెలిపిస్తే ఆరు నెలల్లో KCR గారిని తిరిగి రాష్ట్ర రాజకీయానికి శాసించే విధంగా చేసుకుందామని చెప్పి విజ్ఞప్తి చేస్తూ.